కర్నూలు జిల్లా ఆదోని మండలం బసాపురం గ్రామంలో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ సందర్శించిన టిడిపి నాయకులు మరియు భూపాల్ చౌదరి, మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు ఆధ్వర్యంలో సమ్మర్ స్టోరేజ్ను పరిశీలించడం జరిగింది భూపాల్ చౌదరి తెలిపారు. అలాగే గతంలో 2021లో అక్టోబర్లో ప్రారంభించడం సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ శాశ్వత పరిష్కారం చూపలేదని, వాల్ ఎల్ఎల్సి కెనాల్ నుంచి వచ్చే నీరు నిల్వ చేసేందుకు చేశారు తప్ప శాశ్వత పరిష్కారం చేయలేదని, అప్పట్లో 1 కోటి 85 లక్షల టెండర్ పలకడం జరిగిందని, కానీ మున్సిపల్ అధికారులతో మాట్లాడినప్పుడు మొత్తం సమ్మర్ స్టోరేజ్ చుట్టూ వాల్ స్టోన్ పిచ్చింగ్ చేస్తే 50-60 సంవత్సరాలు ఎలాంటి సమస్య లేకుండా ఉంటుందని మున్సిపల్ అధికారులతో మాట్లాడినప్పుడు దీనికి ఎంత ఖర్చు అవుతుందని అడిగినప్పుడు 25 కోట్ల వరకు పడుతుందని తెలిపారు. దీనిపైన ఎన్టీఆర్ కుటుంబ నాయకులు దృష్టి పెట్టాలని, అలాగే రామచల చెరువును కూడా అధికారం వచ్చిన 2-3 రోజుల్లో సందర్శించడం జరిగిందని, అది కూడా మున్సిపల్ అధికారుల దృష్టికి తీసుకువెళ్తామని, అలాగే ఎలక్షన్ సమయంలో ప్రచారానికి వెళ్ళినప్పుడు ప్రజలు తెలిపిన ఆదోని పట్టణంలో మేజర్గా తాగునీటి సమస్య చాలా ఉందని, ఆ తాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం పొందే విధంగా ఎన్డీఏ కూటమి నాయకులు సిద్ధంగా ఉన్నారని, దీనిని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించే విధంగా చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు భూపాల్ చౌదరి, మహబూబ్ బాషా తదితరులు పాల్గొన్నారు.
అదే.
ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే గారు శ్రీ కె మీనాక్షి నాయుడు గారి ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా బసాపురంలో ఉన్నటువంటి సమ్మర్ స్టోరేజ్ ట్యాంకును సందర్శించడం జరిగింది. అలాగే ఆ సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు పరిస్థితి ఏ విధంగా ఉన్నది అనేది వీడియో రూపంగా ఆదోని నియోజకవర్గ ప్రజలకు చూపించడం జరిగింది.
అక్కడ రెండు దగ్గర బాగా డ్యామేజ్ జరిగింది. అది గతంలో కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు మేమందరం పోయి కూడా చాలాసార్లు ఆ ట్యాంకును విజిట్ చేసి అప్పుడున్న అధికారులకు అప్పుడున్న ప్రభుత్వానికి కూడా తెలియజేయడం జరిగింది. ఎప్పుడైతే కాలువలో నీళ్లు వచ్చినప్పుడు ఆ నీళ్ళని స్టోర్ చేసుకునేదానికి
Received 20 rupees on Google Pay for Business.
మనకు బాగా ఇబ్బందిగా ఉండింది. ఎందుకంటే ఈ సైడ్ వాల్స్ డ్యామేజ్ జరిగిన దానికి అక్కడి నుంచి వాటర్ వెళ్ళిపోయి బాగా ఇబ్బంది అయ్యేది. గతంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మేము పోయినప్పుడు దాన్ని అధికారుల దృష్టికి, అప్పటి ఎమ్మెల్యే గారికి దృష్టికి తీసుకొని వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారు కూడా, అప్పటి ఎమ్మెల్యే గారు టెంపరరీ పరిష్కారానికి 1,80,00,000కి టెండర్లు పిలవడం జరిగింది. 2021 అక్టోబర్లో ఆ పని మొదలవడం జరిగింది. కానీ తాత్కాలికంగానే అది అక్కడున్న ఈ పరిస్థితికి తాత్కాలికంగా స్టోర్ అయ్యే పనులే చేశారు తప్ప దానికి శాశ్వత పరిష్కారము ఆనాటి ప్రభుత్వము ఆలోచన చేయలేదు. అందుకే మీనాక్షి నాయుడు గారి ఆదేశాల మేరకు మరి ఇవాళ మనం అక్కడికి వెళ్ళి వాస్తవ పరిస్థితులు ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరిగింది. దీనికి శాశ్వతంగా పరిష్కారం చేసేదానికి నేను మున్సిపల్ అధికారులతో మాట్లాడినప్పుడు వాళ్ళు టోటల్గా ఉన్న సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ మొత్తం సైడ్ వాల్స్ అంతా స్టోన్ పిచ్చింగ్స్ టైపు చేస్తే భవిష్యత్తులో ఒక 50-60 సంవత్సరాల వరకు ఎటువంటి ఇబ్బంది రాదని మున్సిపల్ అధికారులు కూడా తెలియజేయడం జరిగింది. ఎంతవరకు ఖర్చు అవుతుందని కూడా మనం అడగడం జరిగింది. దాదాపుగా ఒక 25 కోట్ల వరకు స్టోన్ పిచ్ 25 కోట్ల వరకు అవసరం పడుతుందని చెప్పి మున్సిపల్ అధికారులు తెలియజేయడం జరిగింది. దీని మీద ఇప్పుడున్న ఎన్డీఏ కూటమి నాయకులు దీని మీద యుద్ధ ప్రాతిపదికన స్పందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనము